క్రిస్టల్ మార్వెల్ నేలలోని ప్రతి కణంలో శక్తిని నింపుతుంది. ఒకప్పుడు సారవంతమైన పోషకాలతో నిండిన మన నేల నేడు నెమ్మదిగా దాని పోషకాలను కోల్పోతుంది. పొలాల్లో పెరిగే మొక్కలు పోషకాహార లోపంతో బాధపడుతున్నాయి. నేలలో ఉన్న పోషకాలు లోతైన స్థాయికి చేరుకున్నాయి. అక్కడ మొక్కలు వేర్లు చేరలేవు. ఈ సమస్యకు పరిష్కారం క్రిస్టల్ మార్వెల్. క్రిస్టల్ మార్వెల్ అనేది శాస్త్రీయ పరిశోధన ద్వారా తయారు చేయబడిన ఒక ప్రత్యేకమైన గ్రాన్యులర్ సేంద్రియ ఎరువులు. ఇందులో అనేక రకాల విఏఎం అంటే వెసిక్యులర్, ఆర్బెస్కులర్ మైకోరిజా మరియు గ్లోమస్ ఉన్నాయి. ఇది ఆర్థోసిలిసిక్ యాసిడ్ మరియు ప్రత్యేక సీవిడ్ సారంతో కలుపుతారు. ఇది వేర్ల పెరుగుదలకు ప్రోత్సహిస్తుంది. క్రిస్టల్ మార్వెల్ కుళ్ళిపోయిన పీట్ నుండి పొందిన సహజ సారాలు మరియు జీవలభ్యత సిలికాన్ను కూడా కలిగి ఉంటుంది. ఈ కలయిక మొక్కలపై సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. ఇప్పుడు మీ నేలను మళ్లీ సారవంతమైనదిగా మరియు పోషకమైనదిగా చేస్తుంది. ఇక మీ పొలాల్లో క్రిస్టల్ మార్వెల్ను ఉపయోగించాల్సిన సమయం ఆసన్నమైంది. క్రిస్టల్ మార్వెల్ మొక్కల వేర్ల గరిష్ట వలస రాజ్యాన్ని నిర్ధారిస్తుంది. తద్వారా తెల్లటి వేర్లు మరియు శోషణ ప్రాంతం వంటి వేర్ల బయోమాస్ను పెంచుతుంది. వేర్లు సుదూర ప్రాంతాల నుండి పోషకాలను గ్రహించడానికి వీలు కల్పిస్తుంది. క్రిస్టల్ మార్వెల్ నేలలో సేంద్రియ పదార్థాన్ని పెంచుతుంది. తద్వారా నేల నిర్మాణాన్ని మెరుగుపరిచి సారవంతమైనదిగా మరియు వదులుగా చేస్తుంది. క్రిస్టల్ మార్వెల్ నేల యొక్క నీటిని నిలుపుకునే సామర్థ్యాన్ని మెరుగుపరుస్తుంది. తద్వారా ఎక్కువ కాలం నేలలో తేమను నిలుపుకుంటుంది. క్రిస్టల్ మార్వెల్ నేల యొక్క భౌతిక మరియు రసాయన కూర్పును మెరుగుపరచడం ద్వారా మరియు నత్రజని, భాస్వరం, పొటాషియం, ఇనుప, మాంగనీస్, మెగ్నీషియం, రాగి, జింక్, బోరాన్ మరియు సల్ఫర్ వంటి పోషకాల శోషణను పెంచడం ద్వారా మెరుగైన మొక్కల పెరుగుదలలో కీలక పాత్ర పోషిస్తుంది.
క్రిస్టల్ మార్వెల్లో ఉన్న ఆర్థోసిలిసిక్ ఆమ్లం ఆకులను ఆకుపచ్చగా చేస్తుంది మరియు ట్రైకోమ్ల ఏర్పాటును పెంచుతుంది. తద్వారా ఆకులపై తెగుళ్ల ముట్టడిని తగ్గిస్తుంది. క్రిస్టల్ మార్వెల్ పంటల రోగనిరోధక శక్తిని పెంచడం ద్వారా కరువు, తెగులు మరియు పోషక లోపాలు వంటి ఏబయోటిక్ ఒత్తిడి పరిస్థితులను అధిగమించడంలో కూడా ప్రభావవంతంగా ఉంటుంది. క్రిస్టల్ మార్వెల్ ఉపయోగించే పరిమాణం మరియు పద్ధతి. క్రిస్టల్ మార్వెల్ గుళికల రూపంలో లభిస్తుంది మరియు ఆవు పేడ ఎరువు, కంపోస్ట్, సేంద్రియ ఎరువు మరియు ఇతర సేంద్రియ ఎరువులు మరియు సేంద్రియ పురుగు మందులతో కలిపి ఎకరానికి 4 కిలోల చొప్పున ఉపయోగించవచ్చు. క్రిస్టల్ మార్వెల్ను దుక్కిలో లేదా విత్తిన లేదా నాటిన 20 రోజుల లోపు ఉపయోగించడం చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. క్రిస్టల్ మార్వెల్ను అన్ని పంటలకు ఉపయోగించవచ్చు. యాపిల్, అరటి, దానిమ్మ మొదలైన దీర్ఘకాలిక పంటలకు దీనిని 3 నెలల విరామంలో 2 సార్లు ఉపయోగించవచ్చు. ఈరోజే మీ పంటలలో మార్వెల్ను ఉపయోగించండి మరియు అద్భుతమైన ఫలితాలను పొందండి. క్రిస్టల్ మార్వెల్, నేలలోని ప్రతి కణాన్ని శక్తితో నింపండి.